Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ సంస్థ నుండి మనకు ఒక బంపర్ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అన్నీ కూడా Permanent Jobs అనమాట. మీకు junior secretariat assistant and stenographer పోస్టులకి ఇస్తున్నారు. అది కూడా 12th class అర్హతతో. అంటే మీకు 10+2 అర్హత ఉండి మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా మీకు రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారనమాట. 46,800 rupees per month salary ఉంటుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే csmcri.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకు ఆపర్చునిటీస్ అని కనిపిస్తుంది కదా, జాబ్స్ పొజిషన్, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకు కావాల్సింది ఇదే అనమాట, recruitment for the post of junior stenographer and junior secretariat assistant. ఇది క్లిక్ చేయాలి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు అప్లై అని క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుందండి. Advertisement కోసం ఇది క్లిక్ చేయాలన్నమాట. లెఫ్ట్ సైడ్లో మనకి రిజిస్టర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మనము. న్యూ రిజిస్ట్రేషన్, మీ mail ID, password confirm, register అని క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లాగిన్ అని క్లిక్ చేయండి. ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుందన్నమాట ఆన్లైన్లో. అది మీరు ఫిలప్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నాకు Advertisement కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి CSIR అనుబంధ సంస్థ అయినటువంటి Central Salt and Marine Chemicals Research Institute, CSMCRI అంటే Central Salt and Marine Chemicals Research Institute, వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనికి ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు. నేమ్ ఆఫ్ పొజిషన్స్, ఏమేం పోస్టులకు ఇస్తున్నారంటే security officer, junior Hindi translator, junior stenographer, junior secretariat assistant. Junior secretariat అసిస్టెంట్లో general ఉంది, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ ఉంది, అదేవిధంగా స్టోర్స్ అండ్ పర్చేజ్ ఉంది. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారు. ఫస్ట్ మనకి సెక్యూరిటీ ఆఫీసర్కి వచ్చేసి 1 పోస్ట్ అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి 1 పోస్ట్ ఉందండి. అదేవిధంగా ఈ పోస్టులు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి పే లెవెల్ పోస్ట్ని బట్టి మీకు సెక్యూరిటీ ఆఫీసర్కి లెవెల్ 7 ప్రకారం పే చేస్తారు. హిందీ ట్రాన్స్లేటర్కి 6 ప్రకారము, తర్వాత స్టెనోగ్రాఫర్కి 4 and last 3 junior secretariat assistant పోస్టులకి లెవెల్ 2 ప్రకారం పే చేస్తారనమాట.
దీనికి లెవెల్ 2 ప్రకారం మనకి శాలరీ ఎంత వస్తుందంటే 35,000కి పైనే వస్తుందండి పర్ మంత్, అన్ని అలవెన్సెస్ కలుపుకొని. అదేవిధంగా జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి మీకు లెవెల్ 4 ప్రకారం 46,800 వరకు శాలరీ వస్తుందన్నమాట. అది నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు, చూద్దాము. అండ్ దీనికి అప్పర్ ఏజ్ లిమిట్ ఫస్ట్ పోస్ట్కి వచ్చేసి మీకు మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 35 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి వచ్చేసి 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ స్టెనోగ్రాఫర్కి 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ మీకు సెక్యూరిటీ ఆఫీసర్కి వచ్చేసి చూడండి, ex service man or equivalent ర్యాంకులో ఉంటారు కదా వాళ్ళకి, అంటే 10 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, అంటే ఇది ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చెక్ చేసుకోండి. నేను కాన్సన్ట్రేట్ చేసేది ఏంటంటే ఇక్కడ చూడండి, జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి 10+2 or 12th or equivalent and proficiency in stenography. అంటే మీకు స్టెనోగ్రఫీలో స్కిల్స్ తెలిసి మీ దగ్గర 10+2 అర్హత ఉంటే మీరు ఎలిజిబుల్ అనమాట. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి కదా, వాటికి మీకు 10+2 or 12th class or its equivalent, దాంతోపాటు కంప్యూటర్ టైపింగ్ అనేది వచ్చుంటే చాలు. ఆ టైపింగ్ కూడా 35 వర్డ్స్ పర్ మినిట్ ఇంగ్లీష్లో టైప్ చేసేలా ఉండాలి, 30 వర్డ్స్ పర్ మినిట్ హిందీలో టైప్ చేసేలా ఉంటే మీరు ఎలిజిబుల్ అనమాట. అంటే టైపింగ్ వచ్చి మీకు తర్వాత 12th class అర్హత ఉంటే మీరు ఈ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారనమాట. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి, మీకు ఏ క్వాలిఫికేషన్ ఉందో, ఏ పోస్ట్కి అప్లై చేయాలో దాన్ని బట్టి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే కనుక 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తారు. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ పర్సన్స్ విత్ డిజబిలిటీస్ వాళ్ళకి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలి. మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. 31 మార్చి వరకు టైం ఉంది, ఈలోపు అప్లై చేసేసుకోవాలన్నమాట. అండ్ దీనికి వెళ్ళాల్సిన సైటు csmcri.res.in. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్. దీనికి వెళ్ళి మీరు ఆపర్చునిటీస్లో నేను చూపించాను కదా లింక్, ఆ విధంగా వెళ్ళి మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. తర్వాత రీలాగిన్ చేస్తే మీకు ఫామ్ వస్తుంది. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయాలన్నమాట ఆన్లైన్లో. అండ్ అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే SC, ST, PWBD, women candidates and CSIR employees ఎవరున్నారో, ex service man, వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేయాలన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇక్కడ ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకుంటారు. మీకు పోస్ట్ని బట్టి మీరు చెక్ చేసుకోండి. నేను ఫస్ట్ మనకి ఏం పోస్ట్ కావాలో దానికి మాత్రమే చెప్తానండి. జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్ ఉంది కదా, దానికి మీకు స్టెనోగ్రఫీ స్కిల్స్ ఉండాలన్నాం కదా, ఆ టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారనమాట. 10+2 స్టాండర్డ్ ఉంటుంది. 200 క్వశ్చన్స్ ఇస్తారండి. 2 అవర్స్ టైం ఇస్తారు. సో మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి.
ఏమేం టాపిక్స్ ఇస్తారో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి అన్నీ కూడా. అండ్ 0.25 మార్క్ అనేది కట్ చేస్తారు ఒక రాంగ్ ఆన్సర్కి. సో ఇది స్టెనోగ్రఫీకి అనమాట. Jr.Sec Asst. పోస్టులు ఉన్నాయి కదా, general finance and accounts, stores and purchase అన్నిటికీ కూడా సెలక్షన్ ప్రాసెస్ ఒకే పద్ధతిలో ఉంటుంది. ఫస్ట్ మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి తీసుకుంటారు. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 10+2 స్టాండర్డ్లో ఉంటాయి. 200 క్వశ్చన్స్ ఇస్తారు. 2 hours 30 minutes time ఇస్తారనమాట. మీకు ఇందులో పార్ట్ 1 అండ్ పార్ట్ 2గా స్ప్లిట్ చేశారండి. పార్ట్ 1 వచ్చేసి మీకు 90 మినిట్స్ ఉంటుంది. 2 hours 30 మినిట్స్లో 90 మినిట్స్ ఇది ఉంటుంది. పార్ట్ 2 వచ్చి 1 అవర్ ఉంటుందన్నమాట. పార్ట్ 1లో మెంటల్ ఎబిలిటీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. 100 క్వశ్చన్స్ ఉంటాయి. 200 మార్క్స్, అంటే ఈచ్ క్వశ్చన్కి 2 మార్క్స్ అండి. ఇక్కడ పార్ట్ 1లో మీకు నెగిటివ్ మార్కింగ్ ఉండదు. అండ్ పార్ట్ 2లో మీకు 1 అవర్ టైం ఉంటుంది. General awareness 50, English language 50 questions. ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ అనమాట. ఒక నెగిటివ్ మార్కింగ్కి 1 మార్క్ కట్ చేస్తారు. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ Permanent Jobs అండి. కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ మీకు ఇది పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది అంటే గుజరాత్లో ఉంటుంది. తర్వాత మీకు CSIR companies చాలా ఉన్నాయి కాబట్టి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రావాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచి అవకాశం, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.